శ్రీ మాత్రేనమః. వారాహి లక్ష్మీదేవికి లైక్ చేయండి, శుభం జరుగుతుంది. మీనారాశి వారి ఫలితాల్లో ఒక అద్భుతం జరగబోతోంది. మీనారాశిలో పుట్టడమే మీ అదృష్టంగా భావించేంతటి అదృష్టం మీ రాశి వారికి రాబోతోంది. 2 నెలల పాటు అఖండ లక్ష్మీ యొక్క రాజయోగం ఈ రాశి వారికి కలగబోతోంది. దీనివల్ల మీరు గత కొంతకాలంగా అప్పుల పాలవుతూ మానసికంగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ బాధపడుతున్నటువంటి మీనారాశి వారికి అన్నిటా విజయం కలగబోతోంది. వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాయి. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, ప్రమోషన్స్ వస్తాయి. ఎన్నో అదృష్ట ఫలితాలు జరిగేటువంటి అవకాశం కనబడుతోంది. గతంలో చేసుకున్న అప్పులు తీరుతాయి. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుగోలు చేస్తారు. బంగారం కొంటారు. నూతన వాహనాలు కొనుక్కుంటారు. పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతానం కలుగుతుంది. ప్రేమించిన వాళ్ళు తిరిగి మళ్ళీ మీ జాతకంలోకి వస్తారు. మీపై చెడు ప్రయోగాలు చేసేవాళ్ళు కూడా మీ కింద ఓడిపోతారు. మీ శత్రువులు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అవమానించిన వాళ్ళే మిమ్మల్ని పొగుడుతారు. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు చేతబడి నివారణ చేయబడును. మీ ఇంట్లో భార్య కానీ భర్త కానీ మీ మాట వినాలంటే మరుగుమందు ఇవ్వబడును.